మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో, మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. వేదములు నిన్ను నుతియించవేలాయే వేదవేద్యుడా మేలుకో. వేదములు నిన్ను నుతియించవేలాయే వేదవేద్యుడా మేలుకో. బ్రహ్మాది దేవతలు నిన్ను పొగడగా వచ్చిరి బ్రహ్మాండ నాయక మేలుకో. బ్రహ్మాది దేవతలు నిన్ను పొగడగా వచ్చిరి బ్రహ్మాండ నాయక మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. నారదాది మునులు నిన్ను కీర్తింపవచ్చిరి నారాయణ స్వామి మేలుకో. నారదాది మునులు నిన్ను కీర్తింపవచ్చిరి నారాయణ స్వామి మేలుకో. సప్త మహర్షులు నిన్ను స్వాగతింపవచ్చిరి సరసినయనా మేలుకో. సప్త మహర్షులు నిన్ను స్వాగతింపవచ్చిరి సరసిజయనయనా మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. పంచభూతములన్నీ పరవశింపవచ్చాయి పరమపురుషుడా మేలుకో. పంచభూతములన్నీ పరవశింపవచ్చాయి పరమపురుషుడా మేలుకో. అష్టదిక్పాలకులు అరుదించియున్నారు ఆది నారాయణ మేలుకో. అష్టదిక్పాలకులు అరుదించియున్నారు ఆది నారాయణ మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. భూమాత నీ పాదముల స్పృశించవచ్చే భువన మనోహర మేలుకో. భూమాత నీ పాదముల స్పృశించవచ్చే భువన మనోహర మేలుకో. పుణ్యనదులన్నీ నీ అభిషేకము కొరకై పరుగు పరుగున వచ్చాయి మేలుకో. పుణ్యనదులన్నీ నీ అభిషేకము కొరకై పరుగు పరుగున వచ్చాయి మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. కస్తూరి తిలకము నీ నుదుట తిలకింప కాచుకొనియున్నాది మేలుకో. కస్తూరి తిలకము నీ నుదుట తిలకింప కాచుకొనియున్నాది మేలుకో. కవచ కుండలములు నీ కర్ణములు శోభింప వేచియున్నాయి మేలుకో. కవచ కుండలములు నీ కర్ణములు శోభింప వేచియున్నాయి మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాస మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. తులసి దళములు మాలలుగా మారి మెడను అలరింపవచ్చాయి మేలుకో. తులసి దళములు మాలలుగా మారి మెడను అలరింపవచ్చాయి మేలుకో. పసిడి రంగులతో పట్టు వస్త్రాలు మేనును ధరించవచ్చాయి మేలుకో. పసిడి రంగులతో పట్టు వస్త్రాలు మేనును ధరించవచ్చాయి మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాస మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. పుష్పగంధాలు నీ పూజ కొరకై పరిమళముతో వచ్చాయి మేలుకో. పుష్పగంధాలు నీ పూజ కొరకై పరిమళముతో వచ్చాయి మేలుకో. పురుష సూక్తము భక్తితో పఠించ పుణ్య పురుషులు వచ్చారు మేలుకో. పురుష సూక్తము భక్తితో పఠించ పుణ్య పురుషులు వచ్చారు మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. గంధర్వులెల్ల గానము చేయవచ్చిరి గరుడ వాహన మేలుకో. గంధర్వులెల్ల గానము చేయవచ్చిరి గరుడ వాహన మేలుకో. సురలోకము నుండి సుందరాంగులెల్ల నాట్యమాడావచ్చిరి మేలుకో. సురలోకము నుండి సుందరాంగులెల్ల నాట్యమాడావచ్చిరి మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. పక్షుల కిలకిలలు కోకిలా గానములు వీణులు వింద చేయవచ్చాయి మేలుకో. పక్షుల కిలకిలలు కోకిలా గానములు వీణుల విందు చేయవచ్చాయి మేలుకో. ఉదయ భాస్కరుడు ఉదయించె వేలాయే ఆజ్ఞ కొరకై వేచియున్నాడు మేలుకో. ఉదయ భాస్కరుడు ఉదయించె వేలాయే ఆజ్ఞ కొరకై వేచియున్నాడు మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాసా మేలుకో, మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. మునులెల్లరు నీ దివ్య రూపము దర్శించ మోహముతో వచ్చిరి మేలుకో. మునులెల్లరు నీ దివ్య రూపము దర్శించ మోహముతో వచ్చిరి మేలుకో. సుప్రభాత వేళ నీ శృంగార రూపము మేము దర్శింపవేచితిమి మేలుకో. సుప్రభాత వేళ నీ శృంగార రూపము మేము దర్శింపవేచితిమి మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాస మేలుకో. మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో. మేలుకో శ్రీ వైకుంఠవాస మేలుకో. మేలుకో శ్రీ లక్ష్మీనారాయణ మేలుకో.